పుట్టినేటిలు పుట్టిన మంత్రాలు పుట్టనేటి లంచగొడి మంత్రాలు మాలకు సంగమయ్య రామావో. బిడ్డ తెరు ఇంకొద్దిగా ఇంకొద్దిగా మంచి మందం ఉన్నవా నోరు ముత్తాందే ఉన్నదిగా.
ఏపాటి నాన్న భగవంతుడు ఇసిండి ఉన్న కాడి తెరిచిన నానా ఇది లబ్బది ఎప్పటికీ కుదరని మల్లపురం గ్రామంలో బదిలిచ్చేపటికి బదిలి చేసుకున్నాను నాయన
ఈ మల్లపురం కాడ బాగా పట్టుకున్నాను, బాగానే ఆశ ఉన్నది కానీ మంది నోరు మొత్తం అంబర్లకు అలవాటు అయినాయి.
ఉన్నది వాడుగా
మన నోరు మనం కాపాడుకోవాలి, మంది నోరు కాసపడద్దు బిడ్డ. మనం చేదా వచ్చిండు రామో రామా. ముట్టిగాడగా పొట్టు దేవసంగమయ్యా. అరవోడి కట్టిండు రామో రామా. మల్లపురం మొత్తం మారిపోయింది.
ఇంకా మారుతుంది.
చప్పట్లు కొట్టమని ఎందుకో కానీ ఎంపీ కొట్టమంటారు, ఎమ్మెల్యే కొట్టమంటారు, సర్పంచ్ కొట్టమంటారు, వార్డు మెంబర్ కొట్టమంటారు. ఏడు ఎవరెవరు చప్పట్లు కొట్టిరు, ఎవరెవరు చప్పట్లు కొట్టలేదు. కొట్టినోళ్ళ పాపాలు అన్నట్టు కొట్టినోళ్ళ పట్టుకునే వాళ్ళ చేతులు గిట్టినాకనే పోతాయి. వచ్చే రాగిట్ల పండుగ రాగి కట్టరాదు. పట్ట పట్ట తగ్గు వర్షం పట్టింది అనుకో, చేతులకి వెళ్ళలేవో తీయత్తదా. నేను నాలుగు పెట్టి నాకుడే నాకుడు
నీ వాంచనే.
అలా ఓడి కట్టిండు దేవదంగమయ్యా. ఈ ముసలు నా చేతులు ఎప్పుడు అంటారు ఇచ్చే ఇచ్చే కొడతాను, ఇచ్చే ఇచ్చే కొడతాను చూడు. రామ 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 దేవదంగము దేవదంగమయ్యా. అలా ఓడి కట్టిండు రామో రామ. అన్నారు దేవదంగమయ్యా. అవో కట్టె వల్ల తీస్తారు.
అన్న తల్లి చూడు నరమానవుడు అనుకున్నది భగవంతుడని అష్టప్రాణాలు పట్టుకుంటే కైలాసం తీసుకుపోను నరుడు కొట్టే దెబ్బ తెలిసిపోదు కానీ భగవంతుడు కొట్టే దెబ్బ తెలిసిపోదు తల్లుడా. నరమానవుడి రూపంలో వచ్చి భగవంతుడు సంతానం ఓడిగట్టి ఆ గుల్లెగిల్లి పోయినప్పుడు ఆ తల్లి సంబరపడ్డది, సంతోషపడ్డది తల్లుడా.
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ, ఎక్కడ ఎక్కడ వాడెక్కడ, వచ్చనా పరద కింద వచ్చనా లేడురా, పరద కింద లేడురా, వచ్చినా డోలు కింద వచ్చినా లేడురా, డోలు కింద లేడురా. ఉన్నాయా కమలమునాలున్నాయా? ఉన్నదా పెద్ద పలుసు ఉన్నదా? ఉన్నదా చీర జాకెట్ ఉన్నదా? వచ్చినా చెవుల కింద వచ్చినా.
పూర్వాడి అది రూ అనుకున్నా, అర్ర అనుకున్నా, ఈ అనుకున్నా, దో అనుకున్నా కదా తర్రపాడుకావు.
ఒరవారు నీకేమెరకరా, దొంగతనం చేసినోడు దొంతుల్లో దాగుంటాడు. ఏమన్నా అన్నాడు ఆ పుట్టోడు?
అయ్యా భగవంతుడు వచ్చిండు, మనకు సంతానం ఇచ్చిండు. నరమానవుడు అనుకున్నా కానీ ఆ భగవంతుడు ఈశ్వరుడే వచ్చి మనకు సంతానం ఇచ్చిండు.
గిన్నె ఎత్తాను, ఏం పని లేదు.
సంతానం ఇచ్చేదే కనబడతలేదు మరి.
ఏది ఇప్పుడే కనబడుతుందా?
ఇతను అయితే ఇక
ఎప్పుడు
మనం నాటేయంగానే వాళ్ళు మన చేతికి వస్తానయ్యా. మనం పత్తి గింజ పెట్టగానే పువ్వు కాయగాసి కథ కట్టి మన చేతికి వస్తుందా? ఎన్ని మందులు కొడితే మన చేతికి వస్తుంది అయ్యా. ఇది కూడా ముందు ముందు
అంటే ఇంకా ముందు ముందు ఉన్నదా అట్లా?
ముందు ముందు.
సరే పోదాం పైగా.
మరి భార్య భర్తలు చూడు పోవంగా ఎన్ని రోజులు వెళ్ళు రావంగా ఎన్ని రోజులు కాలి బండ్ల కొట్టుకుని మా గర్భానిగా అడవిల్ల సంతానం కలుగుతుందని శుభశీల నగరం వెళ్ళి పోదామన్నారమ్మా. భార్య భర్తలు బండ్లు కొట్టుకుని తల్లే భార్య భర్తలు చూడవేమ్మో.
నెట్టికలేమన్నా
నరసింహరి భార్య భర్తలు చూడవమ్మా. కస్తూరి కాలవల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి, కృష్ణుడెదురాయే రాత్రి. కస్తూరి కాలవల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి, కృష్ణుడెదురాయే రాత్రి.
కన్నీళ్ళు కృష్ణయ్య
రాత్రి నవరణే గొంతు రాత్రి, నవరణే గొంతు రాత్రి. ఇడువిడువు కృష్ణయ్య రాత్రి, లాభము ఇడువు రాత్రి, లాభము ఇడువు రాత్రి.
నిన్నోనియా గోపిక, నిన్నోనియా గోపిక.
అయ్య పాలు మా ఇంట్లో
కృష్ణయ్య,
పెరుగు గొల్ల బామ రాత్రి పెరుగన్నాపోయి రాత్రి పెరుగన్నాపోయి రాత్రి. అయ్య పెరుగు మా ఇంట్లో కృష్ణయ్య పెదల కృష్ణావు కృష్ణయ్య పెదల కృష్ణావు కృష్ణయ్య. అప్పుడు చూడు భార్య భర్త చూడు వాళ్ళు కొట్టుకొని నగరం వద్దరే.
భార్య భర్తలు వెనకలేమి పోవంగా ఎన్ని రోజులు వేయండ్రో రావంగనకనేమి కొన్ని రోజులు మాత్రం వెనక భవనాలు వేడిగా వచ్చానమ్మా. భవనాలు నిండుకున్నారు భార్య భర్తలు గారు దేవుడా. ఆ భవనాలు ఎప్పుడు నిండుకున్నారో మరి బామా, మరి ఇవాళ మాత్రం ఈ రోజుల మనం సురగల్ల దేవతల పూజ పోయినాం. ఇవాళ మాత్రం ఏ రాత్రి వ్యర్థం కావద్దు. నేను కత్తిని కాడి పోతానా మేడల్ల పైలమమ్మా.
మరి నాదా నువ్వు పోతాను కానీ నేను ఒక్కదాన్నే ఉండన్నా.
మరి నీతో ఉండాను నానే,
నాతో నుండి వంట ఈ వంట లేను.
నేను వంట కూడా చేస్తాను. ఇంకా
మన ఇంట్లో 7-7 మంది 14 మంది దాసులు ఉంటారు. వాళ్ళు పుణ్యానుకుంటారా పుక్కెనుకుంటారా? ఏడాదికి 270 ఇస్తాను.
70 రూపాయలు పెంచినవా?
అవును,
70 రూపాయలు పెంచిన కాంచెల్లో వాళ్ళకు ఇంకా రేవు కత్తలేరు.
వాళ్ళు 70 రూపాయలు పెంచిన కాంచి మమ్మల్ని అరిసిపోయిలు ఇందిరా నీళ్లు పట్టుకుంటారు.
దళిత బంధు.
బగ్గబాలు చేస్తారు మీరు. కానీ ఆడ కూర్చో, ఆడ కూర్చో. దాసి దాసి,
ఓ
కోళ్ళునే కోళ్ళు, వంకాయలు, బీరకాయలు, దొరకాయలు, వట్టి చేపలు, గౌన్లు, లంగలు, గౌన్లు లంగలు.
గౌన్లో ఉంటే మెత్తదంటారు ఈడ.
ఏ గట్ట కాదు, గౌన్లు ప్లస్ లంగలు మొత్తం కలితే గౌన్లు లంగలు.
ఆహా.
ఇక మైక్ ఎందుకవ్వా హనుమల్ల గుడి మీద? దీన్ని తీసుకుపోయి ఆ గుడి మీద పెట్టు.
తెల్లారా
నీ ఇంటి మీద
ఇక
ఎప్పుడో దాన్ని.
పెట్టుకో,
తెల్లారంగా ఇక మైక్ వేయకున్న బాధ లేదు.
నీ ఇంటి మీద పెట్టుకోరాదు.
మంచిది,
అద్దు పెద్ద పీట కూర్చున్నాడు కూర్తావా అద్దు.
నీ ఇల్లు సత్యనాశనం చేస్తుంది.
దాసి ఏం చేస్తానవే?
ఓ వెనక బెండు పెట్టుకుంటానా?
గా బెండు పాడు వెనక పెట్టుకుండేంది బెండు
గట్ట కాదు, మా కేసీఆర్ తాత మిషన్ బయట నల్లాలు ఇయ్యలేదా?
ఇచ్చిండు.
ఇచ్చిండు.
నేను నల్లాలు ఇస్తేనా ఇంటి ముందర సిసి రోడా, సిసి రోడ్డు పొంటికి నల్ల పడ్డది. నేను ఆ బిందెలు కుండలు మొత్తం రింపుకున్నా. నీళ్లు రోడ్డు మీదకి వెళ్ళి పోతాండే మందినా సంవత్సరం తిడతారని నల్ల పైపు బెండు పెట్టుకుంటానా.
అట్లా
ఉండ చక్కగా పైపు బెండ్ పెడతానంటే అయిపోయే ముచ్చట వెనుక పెట్టుకుంటానంటే నాకు అపార్థం అనిపించే. కానీ దాసి నడు బయటికి రా.
వా ఓ నేను జలంలో జలకాలాడుతున్నాను.
అంటే మురికాలనా లేకపోతే జాలట్నా?
ఇంకో తానం చేద్దామని బాత్రూంలో పోయినా, ఇక బట్టలే గిరిచేసుకున్నా, స్నానం చేద్దామని నేను అనుకున్నా. నల్ల బంద్ అయింది. ఇక రాదా నల్ల, అగరాదా నల్ల అనుకోని నేను బాత్రూంలో కూకున్నా.
అయ్యో
ఆ పేపర్ వచ్చిన ఈనాడు పేపర్ చదువుకుంటా ఉంటాను. ఏసీ వచ్చినట్టు అతను చల్లగా దోమలు కుడుతున్నాయి, ఏసీ వచ్చినట్టు వస్తాను.
నీ అవ్వ కడుపు గల గల్ల పేపర్ ఎవడేసిండే?
ఒయ్యా నేనేసిన పేపర్
ఎక్కడ బలబల అంటే అక్క నేను తావురా
పేపర్ పట్టుకొని ఇంటి ముందడికి వచ్చిన ఇంట్లో వాళ్ళేరేమో బాత్రూంలో బలబల అంటుందని డోరు మీదకి వెళ్ళి వేసేసి
నయ్యో ఇంకా చేతికి ఇచ్చిరాల నువ్వు ఇంకా.
అది లోపల గొల్లెం పెట్టుకున్నా లేకుంటే డైరెక్ట్ పోయి చేతికే ఇచ్చారు.
నీ నొట్టు ఉచ్చవద్దు లంజ కొడుక.
అబ్బో నీ ఉచ్చదాత పిచ్చేలేవాలి.
దాసి నడు బయటికి రా.
మా దొరను దొరసని నచ్చింది అనుకోని దాసు బిడ్డ దొరకంత చూడవమ్మ. రామ రామ రే రామ రామ రామ. బావ అటు చూడే, ఇటు చూస్తాను, అటు చూడే.
ఆయన పానమంతా నీ విన్నే ఉన్నది.
అయ్యో అవే అంటే అవే రేపే ఏం చదువుతానంటారు, అవి ఉంటే చూస్తావా ఇంకా ఏం చదువు? అయ్యో అందుకనే సాటు కూకున్నావు నీ. ఇక గున్న గున్న బాణారమ్మరారా. అయ్యా నిన్ను చూడబోతే నా మోడాది కత్తాను కాదు అయ్యా. ఓనయ్యా నీ కాళ్ళు నా మోరు కాళ్ళు ఒక తీరే ఉన్నాయి కాదు అయ్యో. ఓనయ్యా నీ రెక్కలు నా మోరు రెక్కలు ఒక్క తీరే ఉన్నాయి కాదు అయ్యా. ఓనయ్యా నీ బొత్త నా మోరు బొత్త ఒక్క తీరే ఉన్నది కాదు అయ్యా. ఓనయ్యా నీ గుడ్లు నా మోరు
ఏం గుడ్లే?
ఏముందే
అదే కరగుడ్లు. అబ్బో ఆయన చూడు బావ అటు చూడే.
ఆ సూపే వేరున్నది.
కోరే బా కోరే బావు అటు చూడే. సీర కట్టిన చూడవరా సింగులన్న చూడవా, సీర కట్టిన చూడవరా సింగులన్న చూడవా, సింగులన్న చూడకుండా నల్ల చూడవా. ఓ పిల్లగా ఓ పిల్లగా, ఓ పిల్లగా గోరయ్యా ఎటో ఎల్లుతుంటివా? కళ్ళు పెట్ట చూడవరా, గాజులల్ల చూడవా? కళ్ళు పెట్ట చూడవరా, చెయ్యల్ల చూడవా? చెయ్యల్ల చూడవా? ఓ పిల్లగా,
బాబు అది చెప్పుడా.
చెయ్యల్ల చూడకుండా నల్ల చూడవా? ఓ పిల్లగా, ఓ పిల్లగా, ఓ పిల్లగా గోరయ్యా ఎటో ఎల్లుతుంటివా? మటలు పెట్ట చూడవరా, కాలల్ల చూడవా? చూడవరా, కాలల్ల చూడవా? కాలల్ల చూడకుండా కళ్ళల్ల చూడవా? ఓ పిల్లగా, ఓ పిల్లగా, ఓ పిల్లగా గోరయ్యా ఎటో ఎల్లుతుంటివా? అడిగ చూడవరా, కళ్ళనల్ల చూడవా? ఓ లంజ కొడుకు అలా కళ్ళు ఉన్నాయా?
ఏ కళ్ళే అంటారు.
మరి గత్తాలు. అడిగ చూడవరా, కళ్ళనల్ల చూడవా?